అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
నేను ఒక గెస్ట్ని ఇప్పుడు ఇన్వైట్ చేయబోతున్నాను. ఆయన ఎఫ్ట్రానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి సంబంధించినటువంటి సీఈఓ అనమాట. ముందుగా ఈ కంపెనీ గురించి చెప్పాలి. టెక్నాలజీకి సంబంధించి, అది కూడా ఎండ్ టు ఎండ్ సొల్యూషన్స్ని అందజేసేటువంటి ఒక టెక్నాలజికల్ కంపెనీ. అయితే ఈ గెస్ట్ని ఇవాళ చూస్ చేసుకోవడానికి ఒక రీజన్ ఉంది. ఇవాళ మనం మాట్లాడుకోబోయేది ఏఐ డేటా సెంటర్ గురించి చెప్తున్నాం కదా. So somebody who is a stalwart in the field and somebody who knows much about technology and data sciences, వీటి గురించి అయితే కరెక్ట్గా మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వగలరు. There is no political angle or political bias involved in this అన్నది స్పష్టంగా నేను చెప్పబోయే పాయింట్. కాబట్టి let me take the privilege in inviting our guest for the show today, Dasari Ramakrishna garu in our show today. Sir నమస్తే, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. బాగున్నాను.
సార్, ఇందాక మీరు ఒక మాట చెప్పారు, మనం ఎంప్లాయ్మెంట్ గురించి మాట్లాడుకున్నప్పుడు ఆపర్చునిటీస్ బిల్డ్ అవుతాయి, ఆ ఆపర్చునిటీస్ని లోకల్ వాళ్ళు వాడుకుంటే లోకల్ వాళ్ళకు ఉపయోగం, వాళ్ళు ఒకవేళ వాడుకోకపోతే, అంటే నేర్చుకోకపోయినా వాళ్ళ డెవలప్ అవ్వకపోతే అప్పుడు పక్కన వాళ్ళు తీసుకుంటారు. ఇది కదా సార్ సినారియో మనం మాట్లాడుకున్నాం.
అవును. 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 అవును.
సో ఆపర్చునిటీస్ పెరగడానికి ఒక్క డేటా సెంటర్ వస్తే ఆపర్చునిటీస్ వచ్చేస్తాయా, లేకపోతే ఒక ఇకో సిస్టమ్ బిల్డ్ అవ్వాలి, అక్కడ టవర్స్ రావాలి, ఇకో సిస్టమ్ బిల్డ్ అవ్వాలి, అప్పుడు కదా అవతల వాడికి ఉపయోగం. ఓ డేటా సెంటర్ పెట్టేసి మిషన్లు పెట్టేసినంత మాత్రాన ఎవరికి ఉపయోగం అంత ఖర్చు పెట్టి చేస్తున్నప్పుడు అన్నది కొంతమంది మాట్లాడుతున్న ప్రశ్న. దీనికి ఏం చెప్తారు?
ముందు మన ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇంప్రూవ్ అవ్వాలి. ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇంప్రూవ్ కాకపోతే ఎవరు ఇంప్రూవ్ కాలేము. ఎందుకంటే దీన్ని ఎవరు అందరు సైలెంట్గా ఉన్నారు. ఓ మధ్య మొన్న ఇప్పుడు లోకేష్ గారు అన్నారు కానీ దీన్ని ఇంప్రూవ్ చేస్తాం ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది. ఈ ఆల్ ఓవర్ ఇండియాలో ఇది పెద్ద ప్రాబ్లం. సమ్వేర్ మనందరికీ క్లారిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ లేక ఏదైనా ప్రైవేట్ స్కూల్స్ అనండి, ఏదైనా అవనండి, టెక్నాలజీ అవనండి, పిల్లలకి ఎయిత్ క్లాస్ మ్యాథ్స్ కూడా రావట్లేదు. I'm talking engineers. Physics టోటల్గా మర్చిపోయారు. అది లేనప్పుడు ఈ కమింగ్ వస్తున్న టెక్నాలజీస్ రిజల్యూ రెవల్యూషన్లో వీళ్ళు ఎవరు కూడా పనికిరారు ఫండమెంటల్గా. ఎందుకు మరి ఇది ఈరోజు మీరు కొత్తగా ఎందుకు అంటున్నారు? ఇదే ఇది ఒక పదేళ్ల క్రితం, ఐదేళ్ల క్రితం వీళ్ళందరికీ ఇన్ఫోసిస్లు, టీసీఎస్లు జాబులు ఇచ్చినాయి, మన వాళ్ళందరూ ఐటీలు అంత బ్రహ్మాండంగా చేశారు, ఇంత బ్రహ్మాండంగా చేశారు అని అంటారు కదా. ఫండమెంటల్గా ఏంటంటే IT అనేది ఇనీషియల్గా బ్యాంకింగ్ అండ్ ఫైనాన్స్ సెక్టర్లో మోర్ డెప్త్కి వెళ్ళింది. అది ఈజీ టు do it. అది ఆల్రెడీ శాచురేషన్కి వచ్చేసింది. ఆ టెక్నాలజీ ఆల్రెడీ దాంట్లో కావాల్సింది ఏంటి? Only simple algebra, summation, multiplications, simple mathematics ఉంటే చాలు అటువంటి అప్లికేషన్స్ రన్ చేయడానికి.
అదే ఇండస్ట్రియల్ అప్లికేషన్స్, ఒక కంట్రోల్ సిస్టమ్, ఒక కార్ మ్యానుఫ్యాక్చరింగ్, లేకపోతే ఒక రాకెట్ని ఇది చేసే దగ్గర లాట్ ఆఫ్ ఫిజిక్స్ వస్తుంది. ఈ ఫిజిక్స్ మ్యాథమెటిక్స్ డెప్త్గా లేకపోతే ఆ టైప్ ఆఫ్ టెక్నాలజీలో మన వాళ్ళు పనికిరారు. అది ఫస్ట్ బేస్ స్కూల్ లెవెల్లో నుంచి ఇంప్రూవ్ అవ్వాలి.
ఓకే.
రెండో లెవెల్ వచ్చేటప్పటికి ఇంజనీరింగ్ లెవెల్లోకి వచ్చేటప్పటికి అన్ఫార్చునేట్గా ట్వంటీ ఇయర్స్ నుంచి మన సిలబస్లు మార్చట్లేదు దేశం మొత్తం. ఏఐసిటి లేకపోతే వీళ్ళందరూ దాన్ని కంట్రోల్లో పెట్టుకున్నారు. యూనివర్సిటీ నేను సిలబ నేను డిగ్రీ ఇస్తున్నాను కాబట్టి నేను చెప్పినట్టుగా మీరు వినాలంటారు. నిన్న కూడా నేను సిఐఐ మీటింగ్లో, నేషనల్ లెవెల్ కమిటీ మీటింగ్లో ఢిల్లీ యూనివర్సిటీ ఒక వీసీ చెప్తున్నాడు, ఢిల్లీ యూనివర్సిటీ సెంట్రల్ యూనివర్సిటీ వాళ్ళు ఎస్ మామూలు గవర్నమెంట్ యూనివర్సిటీ వీసీస్ కానీ వాళ్ళు మా మేము చెప్పిన సిలబస్సే మీరు టీచ్ చేస్తే మేము డిగ్రీ మీకు ఇస్తాం, లేకపోతే మేము మీ ఇది రద్దు చేస్తాం. ఒక పక్క నేషనల్ ఎడ్యుకేషన్ న్యూ పాలసీ అనేది వచ్చింది సెంటర్లో, ఆ పాలసీని మనం పట్టించుకోవట్లేదు. అది ఒక డైమెన్షన్. సెకండ్, టీచర్స్ లేకపోతే ప్రొఫెసర్స్, వీళ్ళకి ఎంత డబ్బులు ఇస్తున్నాం, ఎంత సి గవర్నమెంట్ వాళ్ళు ఇస్తున్నారు లక్ష రూపాయల పైన స్టార్టింగ్లోనే, రెండు లక్షలు కూడా ప్రొఫెసర్స్కి వస్తున్నాయి. అదే ప్రైవేట్ యూనివర్సిటీస్, ప్రైవేట్ కాలేజెస్లో ఈవెన్ పదివేలు పదిహేను వేలలో లెక్చర్స్ వర్క్ చేస్తున్నారు. సో
అంటే ఏంటి సార్ మీరు చెప్పేది? ఒక కంపెనీ రావాలి, కంపెనీ డెవలప్ అవుతుంది అని అంటే బేసికల్గా ఎడ్యుకేషనల్ ఎకో సిస్టమ్ మీద మనం ఫోకస్ పెట్టాలి, not on the technological ecosystem people are talking about today is what you're saying, right sir?
yes Exactly.
Wonderful sir. అంటే గ్రాస్ రూట్ లెవెల్, ఫండమెంటల్ లెవెల్లో మనం ఆలోచించి మార్పు తేవాలి.
ఇంకొకటి ఏమవుతుందంటే తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ ఇప్పుడు ఒక పంజరంలో చిలకను పెంచినట్టు పెంచుతున్నారు. పంజరంలో చిలకకి ఏముంది, తీసుకొచ్చి పెడతారు, వాళ్ళ చిలక పలుకులు మాట్లాడుతుంది, సరిపోద్ది. బయటకు వచ్చి ఎగిరి ఏదైనా సంపాదించాలంటే, ఫుడ్ తీసుకోవాలంటే ఎగరలేదు కదా, అలవాటు లేదు కదా, అసలు అట్లా పెంచుతున్నారు.
నేర్పించేస్తే కదా మనం
సబ్జెక్ట్ కూడా అట్లాగే చేస్తున్నారు. ఆ దాంతో ఏదో మా పిల్లల్ని మేము చాలా అపురూపంగా పెంచాము, వీళ్ళని ఏదో చేస్తున్నామనే డైరెక్షన్లోకి వెళ్ళిపోయి అసలు ఓవరాల్గా సమాజం మొత్తం ఎక్కడికి వెళ్తుంది అనేది కూడా నాలాంటి వాళ్ళకి చాలా భయంకరమైన ప్రాబ్లంగా కనపడుతుంది.
got it sir.
అది ఇది కనుక మారకపోతే ఒక డైమెన్షన్లో ప్రాబ్లం ఉంది. రెండో పక్క నుంచి ఏమవుతుందంటే మన పిల్లలు బాగా నేర్చుకుంటున్నారు, చాలా మాట్లాడుతున్నారు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, యూట్యూబ్లో నుంచో ఏదో పై పైన చూసి నాకంత తెలుసు అన్నట్టు మాట్లాడుతున్నారు. రియాలిటీలోకి వచ్చేటప్పటికి ఎప్పుడు తెలుస్తుంది వాళ్ళకి తెలుసా లేదనేది ఎక్స్పెరిమెంట్ చేసినప్పుడు తెలుస్తుంది. అసలు ఎక్స్పెరిమెంటేషన్ ల్యాబ్స్ ఏమైనా ఉన్నాయా? ఎక్కడ ల్యాబ్స్ లేవు. ఇంటర్మీడియట్లో వన్ డే ల్యాబ్ మొత్తం టూ ఇయర్స్ కలిపి.
Correct sir, correct correct.
అటు అటువంటి ల్యాబ్స్ లేనప్పుడు పిల్లలకి అసలు ఎట్లా అవగాహన ఉంటుంది, ఏం జరుగుతుంది అనేది అవగాహన ఉంటుంది.
వరల్డ్ వైడ్గా జరుగుతుంది. చేంజ్ ఇన్ ఎడ్యుకేషన్ చాలా జరిగింది, జరుగుతుంది.
అవసరం.
డెవలప్డ్ నేషన్స్ కనుక తీసుకుంటే మనకంటే చాలా బెటర్గా ఫాస్ట్గా డెవలప్ అవుతున్నారు. ఇప్పుడు కాదు, ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి మనం చాలా వెనకబడిపోయాం. దాన్ని ఎవరు ఇండియాలో అనాథ ఎవరంటే education.
Very well said sir. So అక్కడ చేంజ్ రావాలి is what you're saying rather than the ecosystem building. పెద్ద పెద్ద మాటలు ట్విన్ టవర్స్ అంటున్నారు, టవర్స్ లేవు, సైబర్ టవర్స్ ఇలాంటివి పెట్టడం కాదు. Ecosystem of education should be changed in India.
మీకు ఇంకో ఇంకో డైమెన్షన్ తీసుకుంటే ఇక్కడ I T jobs twenty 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 five thousand salary ఉండేది, ఈ రోజుకు ట్వంటీ ఫైవ్ థౌసండ్.
Got it sir.
ఇన్ఫ్లేషన్ ఎన్ని రేట్లు పెరిగింది? ఆల్మోస్ట్ ఆరు సిక్స్ టైమ్స్ పెరిగి ఉంటుంది అప్రాక్సిమేట్గా, సెవెన్ ఎయిట్ పర్సెంట్ ఇన్ఫ్లేషన్ అనుకుంటే.
Correct sir.
ఒక డ్రైవర్ శాలరీ ఆ రోజు రెండు వేలు ఉన్నది, ఈరోజు పదహారు పదిహేను అయింది.
ఈరోజు పదివేలు, ఇరవై వేలు,
అంటే అన్ని రేట్లు అక్కడ పెరిగింది కదా.
కానీ ఇంజనీర్ జీతం మాత్రం పెరగల.
ఇంజనీర్ జీతం పెరగలేదు. ఎందుకు పెరగలేదు అంటే వీళ్ళకి నాలెడ్జ్ లేదు.
బాబా బాబా very well said sir, very well said
అది మేజర్ ఛాలెంజ్. దాన్ని అసలు సమాజంలో స్పృహ రావట్లేదు. ఒక రైతు ఉన్నాడు అనుకోండి, పాపం అతనికి కష్టపడితే సం ఒక పది ఎకరాలు ఉన్న రైతుకి రెండు లక్షల శాలరీ మొత్తం మిగలదు, గ్యారంటీ లేదు. అది కూడా మిగలొచ్చు, మిగలకపోవచ్చు ఒక వన్ ఇయర్ మొత్తంలో. అది వాళ్ళ అమ్మాయికి అబ్బాయికి గనక రెండు వేల రెండు లక్షలు రెండున్నర లక్షలు గ్యారంటీగా శాలరీ, మూడు లక్షల శాలరీ వస్తుందంటే ఆయన అనుకునేది ఏంటంటే నా మా అమ్మాయి మా అబ్బాయి సెటిల్ అయిపోతున్నాడు అనుకుంటున్నారు. బట్ రిలేటివ్గా ఏమవుతుంది అనేది వాళ్ళకి ఆలోచించట్లేదు.
సార్. మీరు ఇప్పుడు నేను నెక్స్ట్ అడగబోయే క్వశ్చన్కి మీరు ఏం ఆన్సర్ చెప్తారో నాకు కొంచెం అర్థమైంది ఇప్పటిదాకా మీరు ఇచ్చే ఆన్సర్స్ని బట్టి. బట్ స్టిల్ ఈ క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నానంటే ఈ డౌట్ కూడా జనాల్లో ఉంది, అది అడగకపోతే కరెక్ట్ అనిపించుకోదు కాబట్టి అడుగుతున్నాను. ఇప్పుడు మీరు చెప్పేదాని ప్రకారం నాకు I got the answer. స్టూడెంట్స్లో educational values తగ్గిపోవడం వల్ల సబ్జెక్ట్ నేర్చుకోవట్లేదు అన్నది నాకు అర్థమవుతుంది మీరు చెప్పిన దాని ప్రకారం. But still sir.